ఈ ఏడాది నిమ్మరైతులకు చుక్కెదురైందండి. ఎందుకంటే లాభం లేకపోయినప్పటికీ కనీసం గిట్టుబాటు ధర కూడా లేదు ఈ కాయలకు. శీతాకాలం అప్పుడు ఎక్కువగా కాయలు కాసేవి కావు. అప్పుడేమో రేటు వచ్చేది దసరా అప్పుడు. కానీ ఇప్పుడైతే సమ్మర్లో అసలు ఏమి కాయలు కాయలేదు. మరి అప్పుడేమో రేటు ఉంటుందండి. కానీ కాయలు ఉండాలి కదా, చెట్ల నిండా కాయలు లేకుండా పట్టుకెళ్ళి ఎలాగ అమ్ముకుంటాము? ఇప్పుడు ధర అయితే లేదు వర్షాకాలం, కానీ కాయలు అయితే చెట్ల నిండా విరక్కాసాయి. చూడడానికి సైజు కూడా చాలా పెద్దదిగానే ఉంది. ఇవైతే కేజీలు ఎక్కువ తూకం వస్తుంది. ఏం ప్రయోజనం అండి? కేజీ 8 రూపాయలు, 5 రూపాయలు, 3 రూపాయలు అంటున్నారు. మాకు ఏదో కొన్ని చెట్లు ఉన్నాయిలేండి, వాటికి కాయలు కోస్తే ఒక బస్తాన్నర వచ్చాయి. ఈ చెట్లు మన సొంతమైతే వాటినే వదిలేసేవాళ్ళమండి. కానీ మరి కొన్న చెట్లు కదా, వాళ్ళకి ఎందుకు వదిలేయాలని అయితే తప్పని పరిస్థితుల్లో అయితే కొయ్యాల్సి వచ్చింది. కాయ మార్కెట్లో కొనాలంటే 5 రూపాయల పైనే పడుతుంది. కానీ రైతులకు మాత్రం ఒక 3 రూపాయలు ఇవ్వడానికి చాలా బాధాకరం. ఈ కాలం రైతులను ఎలా ఏడిపిస్తుందంటే చెట్టు నిండా కాయలు ఉన్నప్పుడైతే రేటు ఉండదు, అసలు కాయలు లేనప్పుడైతే చాలా ఎక్కువ రేటు పెరుగుతుంది. అంతే కదండి, ధర ఉన్నప్పుడైతే డిమాండ్ ఉండదు, డిమాండ్ ఉన్నప్పుడు ధర ఉండదు. కనీసం కాయ రూపాయికి తీసుకున్న రైతుకు తగిన ధర అయినా వస్తుంది కదండి, ఆలోచించరు ఎందుకు? తొలిఏకాదశి చాలా మందికి సంతోషాన్ని ఇస్తుందండి. కానీ ఈ నిమ్మకాయ రైతులకైతే ఈ సంవత్సరం అంతగా సంతోషం లేదు. ఎందుకంటే ఈ ఏకాదశి వచ్చిందంటే నిమ్మ చెట్లన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి. లాభం ఉన్నా లేకపోయినా, కోసినా కోయకపోయినా ఈ రోజు వచ్చేటప్పటికి ఎవరి తోటలో వాళ్ళకి అప్పగించేసి బయటకు వచ్చేయాల్సిందే.